అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, దేశంలో అద్దెకు ఇల్లు ఇచ్చేవారికి కేంద్రం కొత్త రూల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మోడల్ అద్దె చట్టానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక బుధవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అనుగుణంగా కొత్త అద్దె చట్టాలు తయారు చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఇప్పటికే ఉన్న చట్టాలను దీనిలోనే నిబంధనలకు అనుగుణంగా మార్పులు చేసుకోవచ్చు. ఇక తాజా చట్టం వల్ల దేశవ్యాప్తంగా ఇంటి అద్దెలకు సంబంధించిన న్యాయ నిబంధనలను మార్చుకోవటానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక ఈ అద్దె చట్టం ముసాయిదాను కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలోనే వెలువరించింది. గృహ రంగాన్ని స్థిరంగా, సమ్మిళితంగా మార్చటం, అన్ని ఆదాయ వర్గాలకి అద్దె ఇళ్లను అందుబాటులో ఉంచి కొరతను తీర్చడం దీని ముఖ్య ఉద్దేశ్యం. అద్దె ఇళ్ల నిర్మాణాన్ని వ్యవస్థీకృతంగా మార్చి క్రమంగా అది సంఘటిత మార్కెట్గా రూపాంతరం చెందటానికి దోహదపడుతుంది. ఇళ్లను అద్దెకు ఇవ్వాలని చూస్తున్న వారికి అవకాశాలను కలిగిస్తుంది. ప్రస్తుతం దేశంలో ఒకటి పాయింట్ ఒక్క కోట్ల ఖాళీ ఇళ్లు అందుబాటులో ఉన్నాయి. ఇక కొత్త చట్టంతో షాడో మార్కెట్ మాయమై అధీకృత వ్యవస్థ మనుగడలోకి వస్తుంది. దీనివల్ల అద్దెల ద్వారా ఆదాయం పెరగటం, దోపిడీ తగ్గటం, రిజిస్ట్రేషన్ నిబంధనల భారం తొలగిపోవటం వంటి సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని కేంద్రం తెలిపింది. ఇక పారదర్శకత, క్రమశిక్షణ, పెట్టుబడిదారుల్లో విశ్వాసం, సేవల నాణ్యత మెరుగుపడతాయని కూడా పేర్కొంది. ఇక తాజా చట్టం ప్రకారం లిఖితపూర్వక ఒప్పందం లేకుండా ఇల్లు, వ్యాపార సముదాయాలను అద్దెకివ్వటం కుదరదు. ఇంటిని అద్దెకు తీసుకునేవారు చెల్లించే సెక్యూరిటీ డిపాజిట్లపై పరిమితి ఉంటుంది. నివాస గృహ సముదాయం అయితే గరిష్ట రెండు నెలలు, నివాసేతర సముదాయం అయితే గరిష్టంగా ఆరు నెలల అద్దెను ముందుగా తీసుకోవాలి. ప్రస్తుతం ఒక్కో చోట ఒక్కోలా దీనిని వసూలు చేస్తున్నారు. ఇక ఢిల్లీలో నివాస గృహాలకు కనీసం మూడు నెలలు, బెంగళూరులో పది నెలల అద్దె ముందుగా వసూలు చేస్తున్నారు. ఇక అద్దె ఎంత ఉండాలి, ఎంతకాలం పాటు అద్దెకు తీసుకోవాలనే దానిపై పరిమితులైతే ఏమీ లేవు. అద్దెదారు, యజమాని పరస్పర అవగాహనతో ఒప్పందం చేసుకోవచ్చు. దీనివల్ల యజమానులకు భరోసా వస్తుంది. ఒప్పందంలో నిబంధనలను అనుసరించి యజమాని తన ఇంటిని ఖాళీ చేయాలని అద్దెదారునికి ముందస్తు నోటీసు ఇవ్వాలి. ఒప్పంద గడువు ముగిసిన తర్వాత, కాంట్రాక్టు రద్దు చేసుకున్న తర్వాత కూడా కిరాయిదారు ఖాళీ చేయకపోతే తొలి రెండు నెలలు రెట్టింపు అద్దె, ఆ తర్వాత నాలుగు రెట్ల అద్దె వసూలు చేయడానికి యజమానికి అధికారం దక్కుతుంది. ఇక యజమాని, ఆస్తి నిర్వాహకుడు తాను అద్దెకిచ్చిన ప్రాంగణంలోకి ఇరవై నాలుగు గంటల ముందస్తు నోటీసు ఇచ్చి ప్రవేశించవచ్చు. నోటీసు లిఖితపూర్వకంగా కానీ ఎలక్ట్రానిక్ మోడులో కానీ పంపవచ్చు.
రెంట్ అథారిటీ ఏర్పాటవుతుంది. జిల్లా స్థాయిలోనూ ఇలాంటివి ఉంటాయి. అద్దెలను నియంత్రించడం ద్వారా యజమానులు, అద్దెదారుల ప్రయోజనాలను రక్షించడానికి వీలవుతుంది. ఇక ఇరు వర్గాల మధ్య నెలకొన్న వివాదాలను వేగంగా పరిష్కరించే యంత్రాంగం అమల్లోకి వస్తుంది. వివాదాల పరిష్కారం కోసం రెంటు ట్రైబ్యునళ్లు, రెంటు కోర్టులు ఏర్పాటు చేయొచ్చు. వాటిలో వివాదాలను వేగవంతంగా పరిష్కరిస్తాయి. అద్దెను ముందుగా కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం పెంచటం, లేదంటే మూడు నెలల ముందస్తు నోటీసు ఇచ్చిన తర్వాతే పెంచాల్సి ఉంటుంది. ఇది పట్టణ, గ్రామీణ ప్రాంతాలు రెండింటికి వర్తిస్తుంది. ఇక యజమాని నుంచి లిఖితపూర్వక సమ్మతి లేకుండానే అద్దెకున్న భవనంలో నిర్మాణపరంగా మార్పులు చేయడానికి వీల్లేదు. అద్దెదారుల వల్ల ఏవైనా వస్తువులు పాడైతే వారే భరించాలి. ఇక నూతన చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత కొత్త అద్దెదారులు లిఖితపూర్వక ఒప్పందం చేసుకొని ఆ పత్రాన్ని రెంట్ అథారిటీకి సమర్పించాలి. ఒప్పంద పత్రాలు సమర్పించడానికి స్థానిక భాషల్లో డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేస్తారు. భూస్వామి, అద్దెదారుల ప్రయోజనాల మధ్య సమతుల్యం ఉంటుంది. యజమాని, అద్దెదారు పాత్రలకు స్పష్టమైన నిర్వచనం ఇవ్వటం వల్ల అవసరమైన వివాదాలు తప్పుతాయి.